LIC వారు అందిస్తున్న న్యూ జీవన్ అమర్. కనీస ప్రవేశ వయసు 18 సంవత్సరములు, గరిష్ట ప్రవేశ వయసు 65 సంవత్సరములు. మహిళల కొరకు ప్రత్యేక ప్రీమియం రేట్లు. ఉదాహరణకు ఒక వ్యక్తిని తీసుకున్నట్లయితే అతని వయసు 35 సంవత్సరములు, సమ్ అష్యూర్డ్ వచ్చి 25 లక్షలు, టర్మ్ వచ్చి 40 years, premium payment 40 years, premium option regular premium, smoking option non smoker. Premium అనేది ఇయర్లీ హాఫర్లీ అనేది ప్రీమియం చెల్లించాలి. Basic premium plus GST plus total premium. Basic premium అనేది 10,800 ప్లస్ GST 1,944 రూపాయలు. టోటల్ ప్రీమియం వచ్చి 12,744 రూపాయలు అనేది ప్రీమియం చెల్లించాలి. లైఫ్ కవరేజ్ 25 లక్షలు ఫర్ 40 ఇయర్స్. ఇయర్లీ ప్రీమియం వచ్చి 12,744 రూపాయలు. ఏజ్ వచ్చి 35 నుంచి 75 వరకుని. యాక్సిడెంట్ డెత్ కవరేజ్ కూడా.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.